Hi, hello, నమస్తే, welcome to Sasi TV. కొందరికి రీల్స్ అంటే పిచ్చి. రీల్స్ బాగా చేసి చాలా పాపులర్ అవుదామని ప్రయత్నిస్తుంటారు. ఇక సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫుల్ క్రేజ్ అండ్ పాపులారిటీ సంపాదించే వాళ్ళను మనం చూస్తూనే ఉన్నాం. రీల్స్ అవి చూడడానికి బాగుండాలి, అలానే అందరికీ ఉపయోగపడాలి, ఎంటర్టైన్ చేయాలి. కానీ ఇవి ఏం రీల్స్ రా బాబు అని అనిపించకూడదు. సోషల్ మీడియాలో రీల్స్ చేసే వాళ్ళు లైక్స్ కోసం, కామెంట్స్ కోసం తొందరపడకండి, జర ఆలోచించి చెయ్యండి. ఏదో రీల్స్ చేసి పాపులర్ అవ్వాలని రిస్క్ చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం. సోషల్ మీడియాలో పాపులారిటీ కోసం మనకు ఇష్టం ఉన్నటువంటి రీల్స్ ఏది పడితే అది చేసి పోస్ట్ పెడతాం. రీల్స్ అనేవి ఆహ్లాదకరంగా ఉపయోగంగా ఉండాలి, కానీ పిచ్చి పిచ్చి రీల్స్ చేయడం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. సోషల్ మీడియా రీల్స్ చేస్తే ఎంత పాపులర్ అవుతారు అనే విషయం పక్కన పెడితే, మరి ముఖ్యంగా రీల్స్ మాయలో పడి మరికొందరు ప్రపంచాన్ని మర్చిపోతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లల నుంచి పెద్దల వరకు చాలా మంది రీల్స్ పిచ్చిలో పడి ప్రపంచాన్ని మర్చిపోతున్నారు. మరికొందరు సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలనే ఉద్దేశంతో తమ ప్రాణాలను సైతం లెక్క చేయడం లేదు. ఈ క్రమంలో చాలా మంది ప్రమాదకర విన్యాసాలు చేస్తూ కొన్నిసార్లు తన ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నారు. అయినా ఇలాంటి వారిలో ఏమాత్రం మార్పు రావడం లేదు. తాజాగా రీల్స్ కోసం ఓ యువతి చేసిన రిస్క్ చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఈ వీడియోలో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ యువతి ఎలాగైనా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో చివరకు ప్రమాదకర విన్యాసం చేసేందుకు సిద్ధమైంది. నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తున్న డ్యాం వద్దకు వెళ్లిన ఆమె చివరకు వినూత్న విన్యాసం చేసింది. డ్యాం గోడపై నిలబడ్డ ఆమె నీటిపై బోర్లా పడుకొని డ్యాం కిందకు జారింది. ఇలా డ్యాం గోడపై ఏటవాలుగా జారుకుంటూ చివరకు నీటిలోనే మునిగిపోయింది. ఇక తర్వాత చాలాసేపు నీటిలోనే ఉండిపోయింది. ఎంతసేపటికి నీటికి పైకి రాదు. ఈ వీడియో ఇంతటితో ముగుస్తోంది. ఈ వీడియో చూసిన వారంతా తర్వాత ఏం జరుగుతుందో అనే ఆందోళనలో ఉన్నారు. ఇంతకీ ఆ యువతికి ఏమైంది, క్షేమంగానే ఉందా అంటూ చర్చించుకుంటున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈమెకేమైనా పిచ్చా, ఇలాంటి విన్యాసాలు చేస్తోంది అంటూ కొందరు, ఇలాంటి ప్రమాదకర విన్యాసాలు ఎవరు చేయొద్దు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం 2 లక్షలకు పైగా లైక్లను సొంతం చేసుకుంది. For more updates please subscribe Sasi TV.